హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు శత్రువు కోసం ప్రతి ఒక్కరి జీవితంలో శత్రువులు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అయితే ఆ శత్రువు సంహరణం కోసం, మనకు ఆ శత్రువు నుంచి విముక్తి జరగడం కోసం, అతని ఏడుపే కానీ, అతను అమ్మ వీడు బాగుపడుతున్నాడు, అమ్మ వీడు ఇల్లు కట్టుకున్నాడు, అమ్మ వీడు కారు కొన్నాడు, అమ్మ వీళ్ళు బాగుపడుతురు, వీళ్ళు మంచి బిజినెస్ చేస్తున్నారు, లక్షలు సంపాదిస్తున్నారని ఏడుపు అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఆ ఇబ్బందులు కలగకుండా ఆ ఏడుపుని తొలగించడానికి, ఆ శత్రువుని నిర్మూలనం చేసుకోవడానికి ఒక తాంత్రిక రెమెడీ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఈ తాంత్రిక రెమెడీ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. ఎట్లా చేయాలి అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఒక తెల్ల పేపరు, ఎటు సైజు ఒక two inch two inches paper size, ఆ పేపరు తీసుకొని శత్రువు పేరు దాని మీద ఇలా శత్రువుని పేరు రాయాలి. ఈ పేరు రాసిన తర్వాత మళ్ళీ ఒక వస్తువు వస్తువు ఈ నల్ల బట్ట ఎటు ఒక మూడు అంగుళాలు ఉండే సైజు ఒక చిన్న ముక్క తీసుకోవాలి. తీసుకొని ఈ నల్ల బట్టలో ఈ శత్రువు పేరు ఏదైతే పేరు ఉంటుందో, అతను నీకు నమ్మకం ఉంటుంది కదా, ఈ పలానోడు నా వల్ల ఇబ్బంది చేస్తున్నాడు, అతని దృష్టి అనేది మార్చాలి, అతని మంచి మార్గంలో రావాలనే ఉద్దేశంతో చేస్తున్నా, అతను చనిపోవడం అనేది జరగదు, మార్పు అనేది వస్తుంది అతనిలో, మన మీద ఏడుపు ఉండదు, అటు మారిపోతాడు. ఇలా ఈ క్లాత్లో ఈ పేపర్ పెట్టండి. తర్వాత తెల్ల ఆవాలు అనేది మీకు తెలిసే ఉంటుంది, పూజా స్టోర్లలో లభిస్తాయి. ఈ తెల్ల ఆవాలు ఇక ఇలా ఉంటాయి. ఈ తెల్ల ఆవాలు కూడా ఈ శత్రువు పేరు మీద వేయండి. వేసిన తర్వాత కొన్ని కొన్ని మాత్రం వేయండి. వేసిన తర్వాత లవంగాలు, మనం ఇంట్లో వాడుకునే లవంగాలు ఉంటాయి కదా, అవి ఏడు లవంగాలు మాత్రమే ఉండాలి. ఆ ఏడు లవంగాలు ఆ ఆ పేపర్ మీద వేయండి. వేసిన తర్వాత ఈ క్లాత్తో సహా ఈ ఇది మొత్తము ఇలా మీరు ఇలా ఇలా మడచండి. ఇది కింద పోకుండా ఇలా క్లాత్తో సహా ఇలా మడిచి, మొత్తం మడిచి ఒక నల్ల దారం, అంటే ఇలాంటిది ఒక నల్ల దారం తీసుకొని ఈ నల్ల దారాన్ని ఇలా చుట్టండి. ఇలా చుట్టి మొత్తం ఇలా ఇలా నల్ల దారాన్ని మొత్తం ఇలా చుట్టి నల్ల క్లాత్లో చుట్టేసి, ఇది చుట్టేటప్పుడు ఏదైతే శత్రువు మీ మీద ఇబ్బంది పెట్టి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మీ ఎదుగుదలని తొక్కాలని ఎంతైతే ప్రయత్నం చేస్తున్నాడో అతనికి అతని పేరుని అతని పేరుని తలుస్తుంటూ ఇంట్లో కట్టాలి. మొత్తము తెల్ల ఆవాలు, ఏడు లవంగాలు, ఒక నల్ల క్లాతు, ఒక తెల్ల పేపర్ మీద నల్ల ఇంకుతో అతని శత్రువు పేరు రాసి ఇలా నల్ల దారంతో ఇలా చుట్టాలండి. ఇది మనం మెడలో కట్టుకునే నల్ల తాడు ఇలాంటిది చుట్టి ఈ దీనికి ఒక మంత్రం అంటే శత్రువుని నాశన మంత్రం, శత్రునాశన మంత్రం అంటే ఇది ఒక దేవికి సంబంధించిన మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీకు చెప్తాను. ఇది చదువుకుంటూ మీరు ఈ ఇది పేరు తలుచుకుంటూ చదవాలి, ఆ శత్రువు పేరు తలుచుకుంటూ చదవాలి. ఓం, ఇప్పుడు మంత్రాన్ని మీరు రాసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఓం హైం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మాతే మమ శత్రున్ భక్ష భక్ష హోం ఫట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు చదివి, ఇది ఎక్కడైనా ఊరు చివర అయితేనేమో బయట ఎక్కడైనా దూరాన ఊరు చివర మీరు బండి వేసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే ఒక చెట్టు పొదల్లోనైనా ఎక్కడైనా దీన్ని భస్మం చేసి రండి, అంటే తగలబెట్టి రండి. కర్పూరం వేస్తారా, ఆకులు గడ్డి ఏమైనా కట్టె వేసి భస్మం చేస్తారా, అట్లా చేయండి. ఇది నెలలో మూడు సార్లు ఖచ్చితంగా చేయాలి. ఇవాళ దీనికి వారము నక్షత్రం తిథి ఏం లేదు. ఇవాళ సండే అనుకోండి, ఈ సండే మీరు చేసినప్పుడు మళ్ళీ సండే చేయండి, మళ్ళీ సండే. మీకు ఎప్పుడైతే మీకు అందుబాటులో టైము కలిసి ఉంటుందో ఆ టైంలో మాత్రమే ఇది శత్రు నాశనం చేయాలి. శత్రు నిర్మూలనం అయిపోతాడు. అతను మనం ఏది చేసినా మనకు తగలదు. మన ఏడుపు ఎంత ఏడిచినా మనం మన ఎదుగుదల పెరుగుతుందే కానీ ఇది తగ్గదు. ఇంకో విషయం ఏంటంటే మంత్రాన్ని పదకొండు సార్లు ఖచ్చితంగా ఇది చేసేటప్పుడు ఖచ్చితంగా చదవాలి. ఆ మంత్రాన్ని నేను మీకు ఇస్తా. ఆ మంత్రాన్ని కూడా మీరు నోటెడ్ చేసుకొని చదువుకోవాలని కోరుకుంటున్న. శత్రు నిర్మూలన ప్రత్యంగిరదేవి శత్రు నిర్నాశన మంత్రం ఇది మీకు ఇస్తాను. హర హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.